భయా చూడండి భయా, హైటెక్ సిటీ నుంచి జేఎన్టీ వైపు వెళ్ళే రోడ్ అనమాట ఇది. టైం అయితే 7:45 అయిపోయింది. ట్రాఫిక్ అయితే ఫుల్ జామ్ ఉంది. సో డైలీ ఈ విధంగానే ఉంటుంది. సో దయచేసి ఎవరు కూడా ఆఫ్టర్నూన్ 6 తర్వాత ఈ హైటెక్ సిటీ టు జేఎన్టీయూ రోడ్ల మీద అయితే తిరగవద్దు దయచేసి. చూడండి భయ్యా, సగం జీవితం దీని అమ్మ ఈ ట్రాఫిక్లోనే చచ్చిపోతాంరా నాయన, దీని అమ్మ బతుకు. ఈ టైంలో ఓలా ఊబర్ ఆర్డర్లు తీసుకోవాలన్నా కూడా చాలా కష్టం, ఎందుకంటే ఇక్కడ యూటర్న్ ఏడో ఉంటుంది. సో ఈ యూటర్న్ కొట్టుకొని వాడి దగ్గర పోయి పికప్ చేసుకునే లోపు ఆర్డర్ క్యాన్సిల్ చేసేస్తారు. సో చాలా అంటే చాలా కష్టం అనమాట ఈ టైంలో. సో చూడండి భయ్యా, అసలు మూమెంట్ చూడండి, బండ్లు ఫుల్ హ్యూజ్ ట్రాఫిక్. ఇదే నాకు రైట్ సైడ్లో ఉన్నదే మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్ అనమాట. చూడండి ఎంత మరీ ఘోరమో ట్రాఫిక్. దీని అమ్మ బతుకు, బతికితే మంచిగా బతకాలా, లేకపోతే చచ్చిపోవాలా. ఈ ట్రాఫిక్లో సగం చచ్చిపోతున్నాం రా నాయన. ఈ హైటెక్ సిటీ నుంచి జేఎన్టీ వెళ్ళే రోడ్లు అయితే మరీ ఘోరం. రోడ్డు మాత్రం ఖచ్చితంగా ఎక్స్పాండ్ చేయాలా, లేదంటే చచ్చి ఊరుకుంటారు. లేకపోతే ఏంది చూడండి అసలు, మరీ చూడండి అసలు ఎట్లా ఉందో ట్రాఫిక్. ఆ బ్రిడ్జ్ పైన అయితే పావు గంట నిలబడిద్ది బండి. దీని అమ్మ ఏదైనా ఆర్డర్ తీసుకుందామని చెప్పేసి నేను దాదాపు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేస్తే ఒక మేడం ఏమో మధ్యలో నేను ఆటో బుక్ చేశాను, బండి బుక్ చేయలేదని ఆర్డర్ క్యాన్సిల్ చేయమని. వాళ్ళ కనీసం ఆర్డర్ అన్నా క్యాన్సిల్ చేస్తారంటే వాళ్ళు ఆర్డర్ క్యాన్సిల్ చేయడానికి కూడా బహుబద్ధకమే. సో తప్పు మిస్టేక్ ఎవరిది, వాళ్ళది కదా ఆర్డర్ మిస్టేక్. సో వాళ్ళు మిస్ చేయాలి, వాళ్ళు కదా క్యాన్సిల్ చేయాలి, వాళ్ళు అది కూడా క్యాన్సిల్ చేయరనమాట. క్యాన్సిల్ చేయడం మేడం అంటే మీరే క్యాన్సిల్ చేసుకుని ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి క్యాన్సిలేషన్ ఛార్జెస్ పడతాయి అనమాట, 15 రూపాయలు 20 రూపాయలు. సో జనాలు ఏ విధంగా ఉన్నారంటే తప్పు వాళ్ళదే, కానీ మనల్ని బ్లైండ్ చేయడానికి రెడీగా ఉన్నారు. సో సగం జీవితం ఈ ట్రాఫిక్లో పోతున్నారా నాయన అంటే అలాంటి వాళ్ళతో పడి పడి సగం జీవితం పోద్ది ఇంకా సంకనాకి. సో చూడండి ఇంకా ట్రాఫిక్ ఎట్లుందో. ఈ రోడ్లు కొంచెం ఎక్స్పాండ్ చేయండి రా నాయన. ఈ హైటెక్ సిటీ టు జేఎన్టీయూ ఇవన్నీ కొంచెం ఎక్స్పాండ్ చేస్తే కానీ కొంచెం మూమెంట్ అనేది ఒక రకంగా ఉండదు. లేదంటే అసలు ఏడా బతికేదైనా రోడ్డు ఏమన్నా ఏదో ఇక చిన్న పదిలో పోతుంది బండి అట్లా. జిలేలమ్మ జట్ట నిన్ను తెల్లై కొట్ట హడి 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 హడి. సో నాకు ఓలాలో ఆర్డర్లు అయితే సందు లేకుండా వస్తున్నాయి. వచ్చి ఏం చేయను సంకనాకనా.
ఈడు చూడండి ఎటు పోతాడు, ఇందాక దాకా నిద్రపోతున్నాడేమో, ఇప్పుడు ఒకసారిగా వచ్చి అటు తిప్పుకుంటున్నాడు బండిని. సో ఇది నా అందరు రోడ్ల మీదే ఉంటారు. సో నేను ఏదైతే వెళ్ళేటప్పుడు ఖాళీగానే వెళ్తున్నాను. సో ఆర్డర్లు రెండు ఆర్డర్లు తీసుకున్నా కూడా ఒక ఆర్డర్ ఏమో వాళ్ళకి ఇద్దరు వాళ్ళే క్యాన్సిల్ చేసి పడేశారు. ఇంకేడ తీసుకునేది మనము? ఈ హైటెక్ సిటీ ఫ్లైఓవర్ మీద ఉంటుంది చూడండి ట్రాఫిక్ భయ్యా, చూడండి భయ్యా హైటెక్ సిటీ ట్రాఫిక్ ఫ్లైఓవర్ మీద నైట్ పూట దయచేసి 6 నుంచి 9:30 9 దాకా హైటెక్ సిటీ టు JNTU రోడ్లో జర్నీ అనేది చేయకూడదు. మ్యాక్సిమం చేసినామా మన బొంద మనమే కట్టుకోవాలి ఫ్లైఓవర్ మీదనో లేకపోతే రోడ్డు కిందనో. ఏం చేస్తారో నాయన, మరీ జీవితాలు ఈ విధంగా అయిపోయినాయి. ఈ ట్రాఫిక్ జామ్ చూడండి అయిపోయింది, ఫ్లైఓవర్ మీద అయిపోయింది. బాబు వినరా, చిన్నప్పుడు చదువుకుంటారా చదువుకుంటారా అంటే సంకలు చూపించాము, ఇప్పుడు మనకి ఇక్కడ సంకల్లో సెగ్గట్లు లెగుతున్నాయి ఈ పని చేయాలంటే. దీని అమ్మ బతుకుతూ బతికి కూడా మనం బతికిన బతుకు కూడా ఒక బతికేనా అనిపిస్తుంది ఒక్కోసారి. సో ఏమి సాటిస్ఫాక్షన్ అయితే లేదు. ఏం బతుకురా నాయనా. ఏమైందో ఏమో ఈ వేళ రేగింది గుండెలో. చూడండి ఇంకా ట్రాఫిక్ ఎట్లుంటుందో, కిందకు దిగినా కూడా పావు గంట ఉంటుంది. ఓలా వాడికి సందే లేదు ఆర్డర్లో, ఎందుకంటే ఓలాలో ఇది ఒకటి వచ్చిందిగా, అమౌంట్ తక్కువ తీసుకుంటున్నాడు, కస్టమర్ల దగ్గర అమౌంట్ అనేది తక్కువ తీసుకుంటున్నాడు. సో మనకైతే న్యాయం చేస్తున్నాడులే, దాంట్లో ఒప్పుకోవచ్చు ఓలాని. ఓలా అందరు స్ట్రాటజీలు మార్చేశారు, ఓలా ఊబర్ ర్యాపిడో వాళ్ళు అయితే. సో చేయడానికి కొంచెం ఇంట్రెస్టింగ్గా చేసేందుకు ఓలాలో అయితే 9-10 రూపాయలు ఈజీగా వచ్చేస్తున్నాయి కిలోమీటర్లు. అమ్మ ఊబర్లో కూడా 8-9 రూపాయల దాకా వస్తున్నాయి. బోరబండ పోవాలంటే వీడికి ఏమి ట్రాఫిక్ రా నాయన. సనమురే సనమురే, ఈ విధంగా సనమురే అని పాట పాడుకుంటా పోయి సంసారం చేయాలంటే ఏం చేస్తాం చెప్పు. సంసారం ఒక చదరంగం, ఒరే బాబులు, బైక్ ట్యాక్సీ చేసేవాళ్ళు బాబులు, నా బంగారు కొండ నువ్వే నా బండ. బైక్ ట్యాక్సీ బాబులు నైట్ పూట ఎట్లా చేస్తున్నారో ఏమోరా మీరు, దండాలరా నాయన. నైట్ పూట అసలు బైక్ ట్యాక్సీ చేయకండిరా నాయన. సో తప్పనోళ్ళు చేసుకోండిలే, నేను దానికి ఏం కాదంటలేదు. సో బండి సగం గొల్ల అయిపోద్ది, పెట్రోల్ ఎక్కువ తాగుద్ది, బండి గొల్ల గొల్ల అయి కూర్చునేది ఈ నైట్ పూట. ఇప్పుడే మనం హైటెక్ సిటీ ఫ్లైఓవర్ కిందికి అయితే దిగినాం, అయినా కూడా ట్రాఫిక్ తగ్గదు. ఓ మళ్ళీ అలా ఫ్లైఓవర్ దాకా ఉంటూనే ఉంటుంది. ఈ ఓలాల ఆర్డర్లు మాత్రం తక్కువ లేవు. సో బండి అయితే పడింది పాపం. సో చిన్నది, సో రోడ్డు ఎక్కించబోయి పడిపోయినట్టుంది పాపం. సో అది రోడ్డు టూ వీలర్తో ఇది పెద్ద తలకాయ నొప్పి, ఏ కొంచెం ఆటో వచ్చినా పుసిక్కిని పడిద్ది బండి. ఫోర్ వీలర్ త్రీ వీలర్ అంటే కొంచెం అట్లా ఆగుతాయి, కానీ ట్రాఫిక్ ఇంకా ఉంది. ఈ సర్వీస్ రోడ్లోకి తీసుకొని వస్తూ ఉంటారు కొంతమంది, ఈ సర్వీస్ రోడ్లోకి పోతూ ఉంటామే తగులుకొని. చేసేది ఏముంది ఫ్రెండ్స్, తింటామా పడుకుంటామా ఏరుగుంటామా, అదే బతుకు. బతికినన్నా రోజులు బతుకినావా. యాక్చువల్గా నేను రోడ్ల మీద పోయేటప్పుడు బేభత్సమైన పాటలు పాడతాను. ఆ పాటలకు చాలామంది ఎప్పుడూ మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టలేదు, గట్టి గట్టిగా పాడుకుంటా పోతాను నేను. ఒకసారి అయితే వర్షం పడిందంటే ఇంక అసలు ఏమి లే, అరుస్తూ ఉంటా, గట్టి గట్టిగా అరుస్తా పోతా. ఇప్పుడు నేను అది మీకు వినిపించలేనులే, కానీ నేను కొంచెం ఇరిటేషన్లో ఉన్నా. ఎందుకంటే ఆర్డర్లు 2 ఆర్డర్లు వచ్చి 2 ఆర్డర్లు తీసుకునే కూడా క్యాన్సిల్ చేసి పడేశారు. ఇదే నైట్ టైంలో మీరు ఆర్డర్లు తీసుకున్నా కూడా ఏమవుతుందంటే, ఒక ఆమెమో ఆటో బుక్ చేశామని చెప్పేసి బైక్ క్యాన్సిల్ చేసి పడేసింది. బుక్ క్యాన్సిల్ చేయడం ఏమంటే ఆమె క్యాన్సిల్ చేయట్లేదు, మీరే క్యాన్సిల్ చేసుకోమంటాం చివరిగా. సో నేనే క్యాన్సిల్ చేసి పడేసిన, నీతో గోల ఎందుకులేమ్మా కానీ. సో ఇంకొక విషయం ఏంటంటే అతను క్యాన్సిల్ చేశాడు, అతను నా దగ్గరకు పోయేసరికి క్యాన్సిల్ చేశాడు. మరి అతనికి ఏమొచ్చిందో కానీ. సో మనకి ఇట్లా ఉంటే క్యాన్సిలేషన్ ఎక్కువ అవుతూ ఉంటాయి ఆర్డర్లు నైట్ టైంలో. ఎందుకంటే మనం పికప్కి వెళ్ళేసరికి ట్రాఫిక్లో చిక్కుకొని చిక్కుకొని పోయేసరికి కొంచెం లేట్ అవుతుంది. దానివల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళకి యమ స్పీడ్లో యమలోకానికి పోయినట్టు పోవాలి కదా, కాబట్టి ఆర్డర్లు అనేవి లటిక్కిని క్యాన్సిల్ చేసి దొబ్బుతారనమాట. భయ్యా ఇది బైక్ ట్యాక్సీ బండి, ఎవరైనా ఉన్నారా బైక్ గురించి? భయ్యా ఓ ప్రియా ప్రియా. సో మనమైతే వచ్చేసినాం, ఇక్కడ దాకా ఉంటుంది ట్రాఫిక్. ఈ ఫ్లైఓవర్ మీద ఉంది, ఇది పంపదీసి ట్రాఫిక్ నాశనం చేయడానికి మనల్ని. ఒకసారి ఈ ఫ్లైఓవర్ కానించి ఆ ఫ్లైఓవర్ దాకా ఉంటుంది రా నాయన, జనాలు దావ దొప్పడానికి. సో అది ఫ్రెండ్స్, నైట్ టైంలో ఎంత మరీ ఘోరంగా ఉంటుందో చూడండి ఈ ట్రాఫిక్. ఈ ట్రాఫిక్లో దయచేసి ఎవరో కూడా ప్రయత్నించకండి, బాగా చదువుకోండి. నాలా సంకలు కొట్టకండి. చిన్నప్పుడు సంకలు కొడితే నా సంకలో సెగ్గట్లు వస్తే నేనే వాసిపోతాను నాకే. బైక్ ట్యాక్సీ బాబులు, నాకు ఈ బైక్ ట్యాక్సీ చేస్తే పిచ్చి లేగుతుందిరా నాయన. ఏదో పార్ట్ టైం అంటే చేస్తా కానీ ఫుల్ టైం చేయాలంటే పిచ్చి లేగుతుంది నాకు. ఫుల్ టైం చేయలేదులే మనము, ఫుల్ టైం చేస్తే మాత్రం పిచ్చి లేగుతుంది. సో ఇప్పుడైతే ట్రాఫిక్ క్లియర్ అయిపోయింది, కొంచెం వెళ్ళిపోతున్నాంలే. మన ఇది ఫ్లైఓవర్, ఇదో ఫ్లైఓవర్ మళ్ళీ. సనం రే సనం రే తూ హి మేరా సనం హువా రే, సనం రే సనం రే తూ హి మేరీ సనం హువా రే. భయ్యా జల్కు తికలా జా, జల్కు తికలా జా, జల్కు తికలా జా, లా జా లా జా లా జా లా జా. నువ్వే నువ్వే అంటూ నా ప్రాణం పదే పదే పిలిచే ఈ గానం, ప్రతి చోట నువ్వేలే కలుపుతుండగా, కలల్లోన నీ వైపే రగులుతుండగా, మనస్సంత మల్లెల జలపాతం. ఎవర్రా నువ్వు? నేను అసలే ఇరిటేషన్ వస్తే కొంచెం పాటలు పాడుకుంటూ పోతా ఉంటా, పిచ్చిలేగుతూ ఉంటుంది ఒక్కోసారి నాకు. ఏ ఆర్డర్లో తీసుకొని కూడా క్యాన్సిల్ అయిపోతే పిచ్చిలేస్తుంది. ఏం చేస్తాం మరి ఇక, నా సంగ నేనే నాకోవాలి. ఖాళీ పోట్లే ఇవ్వాలి 15 కిలోమీటర్లు, ఏం ఉపయోగం ఉంది? ఒక్కరా నాయన మొత్తం ఇవ్వాలి, మొత్తం ఒక్క. అమ్మా జాయింట్ మలేషియన్ టౌన్షిప్ దగ్గరకు అయితే వచ్చినాం ఫ్రెండ్స్. నువ్వే నువ్వే. సో మనమైతే రూట్ మ్యాప్ పెట్టుకుందాం, ఎందుకంటే ట్రాఫిక్ ఎడన్నా ఉంటే మనకు తెలుస్తుంది. యాక్చువల్గా ఇందాక ఆర్డర్ క్యాన్సిల్ చేసినందుకు గాను మనకేం రూపాయి కాదు, మైనస్ పడిపోయిందా.
ఓరయ్యా, ఇదేదో ఆర్డర్ యాక్సెప్ట్ అయిపోయా. నీ నవ్వులే వెన్నెలని మల్లెలని హరివిల్లులని వరే మేము ఏం చేయవని ఏం చెప్పను ఏది చాలదని. అమ్మ ఏడబడిన ట్రాఫిక్ నైట్ కూడా ఏమి ట్రాఫిక్ రాదు అమ్మ, సగం జీతం ట్రాఫిక్లో పోతుంది. ఇదిగో నెక్సస్ మాల్ దగ్గరకు అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మన ఫోరం మాల్ అంటారు కదా, జేఎన్టీ ఫ్లైఓవర్ కింద, ఫ్లైఓవర్ అదే మలేషియన్ టౌన్షిప్ ఫ్లైఓవర్ కింద, ఆ ఫ్లైఓవర్ కింద పక్కనే ఫోరం మాల్, నెక్సస్ మాల్. ఈ నెక్సస్ మాల్లో అంతా గందరగోళమే ఉంటుంది. సో మనమైతే ఇటు పోతాం అనమాట ఎక్కువ శాతం, ఎందుకంటే అటు పోతే ట్రాఫిక్ తగులుకుంటుంది. ఇటు సైడ్ కూడా తగులుకుంటానే ఉంటుందిలే. ఇదే లెఫ్ట్ సైడ్లో, నాకు లెఫ్ట్ సైడ్లో ఉన్నది ఫోరం మాల్ నెక్సస్ హైదరాబాద్ అని రాసి ఉన్నది చూడండి ఆడ, నెక్సస్ హైదరాబాద్. ఈడ కూడా ట్రాఫిక్ తగులుకుంటుంది. ఈయనెవరో చూడు, ఏడికి పోయినా ట్రాఫిక్కేరా నాయన, ఏడికి పోయినా ట్రాఫిక్కే. హైదరాబాద్ ఇంతకు ముందంత ఉన్నంత ఇదిగా అయితే లేదు. పాపం ఈడోడు సిగ్గేవాడు పాపం ఫుడ్ తెచ్చుకుంటున్నాడు పైకి పోయి. ఏం చేస్తాడు వాడు పాపం, వాడి టైం అట్టుంది. నీ కన్నులతో నా కన్నులకే తెలుపనా తెలుపనా చెలియా నీకై వేచి ఉంది ప్రాణం. ఒరే ఎవర్రా నువ్వు, కొంగలాగా ఎంత ఎత్తున్నావురా నువ్వు? భయ్యా బారుకి వెళ్తుంది కొంగ, మా నాయనమ్మకు చెప్పింది జేబు దొంగ.
కన్నీళ్ళకే కన్నీరొచ్చే. ఏమో రోడ్ల మీద ఆపుతారా నాయన బండ్లు, ఎందుకు చేయనీకిరా రోడ్ల మీద? మడి నడి రోడ్లో నాపేది బండి. పోయే పోయే లక్ష్మి పోయే పోతే పోయిందే. కాయలు తెచ్చుకోదు, పాలు బయట ఏమి లేదు, అన్నీ నేను ఏంటో. ఓ మగువా నీతో స్నేహం కోసం ఎంతో ట్రై చేశా, కాళిదాసలా కుమారి కలలే కలగన్నా, కలనే కలగన్నా. ఓ మగువా నీతో దేహం కోసం ఎంతో ట్రై చేశా. సో ఇటైతే పోదాం. జిలేలమ్మ జిట్ట నేను నారాయణ కొట్ట, నేను నారాయణ కొట్ట. హడే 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 ఎక్కడ పెట్టిన ట్రాఫిక్ హైదరాబాద్లో ఈ టైంలో. అసలు నన్ను అడిగితే 5-6 దాటితే ట్రాఫిక్ హైదరాబాద్లో హైదరాబాద్ ఉంటుంది. ఎవరు కూడా బయటికి రావాకండి. బయటకు వచ్చారా ఇంట్లో మేము వస్తాం రామని చెప్పి బయటికి రండి. అట్టుంది ఈడ వ్యవహారం. సిక్కు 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 మారి నీ కంటి చూపుల్లోకి నా ప్రాణం చేరిందే ఏ మాయ చేస. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇంటికి దగ్గరకు వచ్చేసిన. Bye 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 bye.